హలో గాయ్స్, మా మమ్మీ కొంచెం గొంతు బాగాలేదు, అందుకే ఈ వ్లాగ్ నేను చేసిన. ఈ వ్లాగ్ లో మనం ఈ వీక్ అంతా ఏం చేసినామో చూద్దాం అనుకున్నాం. ఫస్ట్ అయితే బ్రహ్మోత్సవాల నుంచి స్టార్ట్ అయితే ఫస్ట్ మనం దేవుడి పెళ్లి చేద్దాం అనుకుని ఫిక్స్ అయిపోయి అక్కడికి వెళ్ళి కోలాటాలు, జిలేబీలు అన్నీ తిని దగ్గు స్టార్టింగ్ స్టేజ్లో తెచ్చేసుకున్నా. నెక్స్ట్ మా డాడీ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళి అక్కడ మంచి హడావిడిగా తగ్గేదేలే అని డించుకు డించుకు డ్యాన్స్ వేసిన అనమాట. సైడ్ గ్యాప్లో ఎవరో కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తుంటే లాక్కుని మరీ తాగేసాను. నెక్స్ట్ డే మా పెద్దమ్మ పెళ్ళికి వెళ్ళాను. దగ్గు జలుబుతో పాటు జ్వరం కూడా తెచ్చుకున్నా, అయినా తగ్గేదేలే. మనము మొత్తం బ్యాండ్ బాజా బారాత్ చేసుకుంటూ మా పెదనాన్న పెద్దమ్మ మ్యారేజ్ చూసి మొత్తం హడావిడి చేసిన. పోయి ఒక గంటనే ఉన్న జ్వరంతో, కానీ ఆ ఉన్న గంట కూడా మొత్తం హల్చల్ చేసేసి వచ్చిన అనమాట. అన్నట్టు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ పెద్దమ్మ. అయినా ఈ పెళ్ళిళ్ళకి వెళ్తే ఏదో తీయగా చల్ల మస్తు పెడుతుండ్రు, దాన్ని ఏదో ఐస్ క్రీమ్ అంటున్నారు, అయితే బాగుంటది.
బాగుంటుంది, ఎందుకు బాగోదు? ఎంత వద్దన్నా ఎవరో ఒకరి సంఖ్యకి ఐస్ క్రీమ్లు తిన్నావు. ఇప్పుడు చూడు, నెబులైజర్లు మందుల పాలైన. మీ పిల్లలు కూడా ఇంతే ఫంక్షన్స్ అంటేనే సిక్ అవుతారా? కామెంట్ చేయండి and don't forget to subscribe Aryan's world.